పెద్దేముల్ మండలంలో సబ్ డివిజన్ ఏర్పాటు చేయాలని గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ విభాగం కన్వీనర్ ఎండి రియాజ్ పోరాటం చేస్తూనే ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో కూడా పెద్దేముల్ను సబ్ డివిజన్ ఏర్పాటు చేయాలని అనేక సార్లు ప్రభుత్వ నేతలను కూడా కలిశారు. ఇటీవల మంగళవారం రోజు తాండూరు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకు విచ్చేసిన రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు కూడా పెద్దేముల్ సబ్ డివిజన్ ఏర్పాటు చేయాలని, గత ప్రభుత్వం ఎలాగో చేయలేదని, కనీసం ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైన పెద్దేముల్లో సబ్ డివిజన్ను ఏర్పాటు చేసి ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని వినతి పత్రం ఇచ్చారు. కోటపల్లి మండలం బంటారం, పెద్దేముల్ మండలాలతో కలిపి సబ్ డివిజన్ ఏర్పాటు చేస్తే పోలీస్ సర్కిల్, వ్యవసాయ మార్కెట్ కమిటీ, వ్యవసాయ ఏడి, పంచాయతీరాజ్ ఏడి, విద్యుత్ ఏడి కార్యాలయాలు పెద్దేముల్లో ఏర్పాటు చేస్తే బాగుంటుందని, దానివల్ల ప్రజా సమస్యలు తొందరగా పరిష్కారం అయ్యి ప్రజలకు అభివృద్ధి త్వరితగతిన అందుతుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు వివరించినట్లు రియాజ్ తెలిపారు. అయితే కార్యక్రమంలో తట్టెపల్లి P S C chairman P Lakshma Reddy, Congress party జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి, మహిళా అధ్యక్షురాలు శోభారాణి, మండల పార్టీ అధ్యక్షులు గోపాల్, రామునాయక్, ప్రవీణ్ కుమార్, ఆనందచారి తదితరులు పాల్గొన్నారు.